గురుభ్యో నమః. శ్రీమతే రామానుజాయ నమః. ఈరోజు మంచి మాటగా రుణం అనే కథను గురించి తెలుసుకుందాము. కథలో శివాలయం పూజారి గారైన శర్మ గారిని వారి భార్య లలితమ్మ గారు ఇలా విసుక్కుంటూ ఉన్నారు. అబ్బబ్బా, ఈ కొబ్బరి ముక్కలు కాపలా కాయలేక చస్తున్నాను, కన్ను మూసి తెచ్చేలాగా తన్నుకుపోతున్నాయి ఈ వెధవ కాకులు. అయినా మీ చేదస్తానికి వేగలేక చస్తున్నాను అనుకోండి. ఈ కాలంలో కూడా ఏమిటి నూనె ఆడించుకోవడాలు? నా కర్మ కాకపోతే పెచ్చులు తీయడం, ముక్కలు కోయడం, ఎండబెట్టడం నా వల్ల కాదు బాబు. గుళ్ళో కొట్టినవన్నీ తెచ్చి నా నెత్తిన పడేస్తారు, ఇక నుంచి నా వల్ల కాదు అంటూ విసుక్కుంటున్నారు. ఉదయం ఎప్పుడో నాలుగింటికి శాస్త్రి గారు వెళ్ళిన వెళ్ళిన శాస్త్రి గారు పదకొండు గంటలకి తిరిగి వచ్చారు. ఉదయం ఆచమనం తప్ప మంచి మంచినీళ్ళు కూడా ముట్టలేదు. ఈవిడ దండకం మొదలుపెట్టింది. ఉత్తర పీఠిక మొదలు పెట్టే ఫలశ్రుతికి కానీ ఆపదు అనుకొని, సరే నాకు కాస్త పలహారం పెడితే తిని కాసేపు పడుకుంటానన్నారు పూజారి గారు. తిన్న తర్వాత కాసేపు పేపర్ చూసి గదిలోకి వెళ్ళి మంచం మీద పడుకున్నారో లేదో గుప్పును కొట్టింది చేపల వాసన. లలిత, ఏంటి వాసన అంటూ గదిలో నుంచి అరిచారు శాస్త్రి గారు. గది కిటికీ తలుపులు తెరుచుకోవచ్చు కదా, స్వచ్ఛమైన గాలి లోపలికి వస్తుందని అరిచారు లలితమ్మ గారు. సరే, కిటికీ తలుపులు తెరిచిన శాస్త్రి గారు ఒక్క నిమిషం కూడా అక్కడ ఉండలేకపోయారు. అరగంట క్రితం తిన్నదంతా గొంతులోకి వచ్చేసింది. గబగబా బయటికి వచ్చి ఏంటో చూడు, అరుగు మీద ఏముందో, బయటకు వచ్చి దుంపదగ ప్రేగులు కూడా బయటకు వచ్చేసేటట్లున్నాయి అనగానే, ఇంద ఈ మొక్కల దగ్గర మీరు నుంచొని చూసి వస్తానని వీధి తలుపు తెరిచి మళ్ళీ మా దండకం మొదలుపెట్టారు లలితమ్మ. ఈసారి ఎవరి మీద భద్రకాళిలాగా విరుచుకు పడిపోతుంది. విసురుగా పెరట్లోకి వచ్చి శాస్త్రి గారితో చెప్పింది, ఎవరో ముసలమ్మ చేపల గంప పెట్టు కూర్చుంది అరుగు మీద, ఇంకే అరుగు దొరకనట్టుంది ఆవిడకి. ఏవో బకెట్ నీళ్లు పట్టుకెళ్ళి చల్లండి ఆవేశంగా చెప్పి వెళ్ళి మరలా కొబ్బరి మొక్కల దగ్గర కూర్చున్నారు. వీధి అరుగు మీదకి నీళ్లు పట్టుకెళ్ళేసరికి ఆ ముసలమ్మ అక్కడే ఉంది. లేచి నిలబడటానికి కూడా సత్తు లేదు. గంపెత్తుకోబోయి తూలు పడబోయింది. కానీ సమాయి తమాయించుకుంది. ఏమ్మా ఒంట్లో బాగాలేదా, ఏమైందని అడిగారు శాస్త్రి గారు. అవును బాబయ్య, జ్వరం వచ్చేసింది, గొంతు ఎండిపోతుంది, చాలా నీరసంగా చెప్పింది ముసలమ్మ. సరే, ఆ గంప అలా సందులో పెట్టి వచ్చి కూర్చో, మంచినీళ్ళు తెస్తానని లోపలికి వెళ్ళి గోరువెచ్చని పాలు మంచినీళ్ళు తెచ్చారు శాస్త్రి గారు. సందులో ఆడుకుంటున్న కుర్రాన్ని పిలిచి ఆ పది రూపాయలు ఇచ్చి ఓ రొట్టె కూడా తెప్పించారు. ఇందా ఈ రొట్టె తిని పాలు తాగు, తర్వాత బిళ్ళ వేసుకొని కాసేపు పడుకో, అదే సర్దుకుంటుందని ఒక ట్యాబ్లెట్ కూడా ఇచ్చారు. గంట తర్వాత చూస్తే ఆమె లేదు. విషయం తెలుసుకున్న లలితమ్మ గారు మళ్ళీ దండకం మొదలుపెట్టారు. పళ్ళెంలో పడే రూపాయి దక్షిణ కోసం పాకులాడే బ్రతుకులు మనవి. సంఘసేవ ఒకటి, సాయంత్రం ప్రసాదం కోసం ఉంచిన పాలవి ఇప్పుడు ఎక్కడి నుంచి తెస్తారు? కొబ్బరి కొబ్బరి ముక్కలు ఎండబెట్టుకోవడానికి వలనేయించమని ఏళ్ళు గోడుగా వేళ్లుగా ముత్తుకుంటున్నా. నన్ను ఎండలో కాపలా పెడతారు కానీ ఒక వంద రూపాయలు ఇచ్చి వల మాత్రం వల్లించలేరు. పది రూపాయలు ఇచ్చి రొట్టె కూడా కొనిచ్చారంట, ఎంత ఉదారమో అంటూ వ్యంగ్యంగా మూతి మూడు ముప్పై ఒక్క వంకర్లు తిప్పింది. పోన్లేవే, జ్వరంతో ఉంది, పాలదేముంది, ప్రెసిడెంట్ గారిని అడిగి ఇంకో లీటర్ పాలు పంపించమంటే సరే ప్రసాదానికే కదా అని సర్ది చెప్పుకున్నారు. తర్వాత నెల రోజులు గడిచినాక ఓ రోజు సాయంత్రం గుడికని బయలుదేరారు పంతులు గారు.
ఆ తలుపులు తీయగానే గుమ్మంలో ఎదురుగా ముసలమ్మ నుంచొని ఉంది. అరుగు మీద గంప పెట్టి ఉంది. కానీ వాసన రావట్లేదు. చక్కగా ఉతికి ఆసే ఆరేసిన చీర కట్టుకొని పెద్ద కుంకుమ బొట్టుతోటి పట్టుకొని బొట్టు పెట్టుకొని చేతులు జోడించి దండం పెట్టింది శాస్త్రి గారికి. ఏమ్మా ఇప్పుడు ఎలా ఉన్నావు అని అడిగారు శాస్త్రి గారు. బాగున్నాను బాబయ్య, ఆపదలో కాపాడారు, మీ రుణం తీర్చుకోలేను అని అన్నది. ఏం పర్లేదమ్మా, నేనేం చేశాను, ఒక బిళ్ళ ఇచ్చి కాసిన పాలు ఇచ్చాను అంతే కదా, వెళ్ళిరా అన్నారు. లేదు బాబయ్య, ఇది మీకోసమే తెచ్చానని గంపను చూపించింది. గంపలో ఏముంది అని అడిగారు శాస్త్రి గారు. మా ఇంటికాడ కొబ్బరి చెట్టు ఉందండి, పది కాయలు దింపించి ఒలిపించాను. మా ఆయన మోగుతాళ్ళు అల్లుతాడండి, పది గజాల తాడు అల్లించాను. గిలక బావి సేద కట్టుకోవచ్చండి. మరేమోనండి సిక్కం కూడా అల్లించానండి అంది. సిక్కం అదేంటి అర్థం కాక అడిగారు శాస్త్రి గారు. వలండి వల, ఏమన్నా ఎండలో ఎండబెట్టుకుంటే సిక్కం వేస్తే ఇక కాకులు కూడా ఉండదండి. ఇంకా చింత చిగురు సీమ చింతకాయలు కూడా ఉన్నాయండి. కొత్త గంపండి, చేపలు గట్రా దీనికి అంటుకోలేదండి. గంపను ఉన్న బలంగా లోపలికి పట్టుకుపోండి. మీరు పంతులు గోరు కదండి బావయ్య, మీరు మెడి ఆచారం ఉంటుందని నేనే తానం చేసి కట్టానండి అన్నీ న్యాయం అంటూ గుక్క తిప్పుకోకుండా చెప్తుంటే అలా చూస్తుండిపోయారు శాస్త్రి గారు. పువ్వులు పట్లం కూడా ఉన్నాయి మర్చిపోయారండి అంటూ ఉంటే శాస్త్రి గారి భార్య లలితమ్మ అట్లా నోట మాట రాక చూస్తూ ఉండిపోయారు. వెళ్ళొస్తానండి పంతులు గారు, దండాలండి అమ్మగారు అంటే ఇద్దరికి దండాలు పెట్టేసి వెళ్ళిపోబోతుంటే శాస్త్రి గారు మళ్ళీ యాభై రూపాయలు ఇవ్వబోయారు. వద్దు బాబయ్య, తమలాంటి ధర్మప్రభువుల దగ్గర మేము తీసుకోకూడదు, వస్తానండి అయ్యా అని మళ్ళీ దండం పెట్టి వెళ్ళిపోయింది.
ఎదుటి మనిషి మనసును, వేషభాషలను బట్టి కానీ, వారి ఆర్థిక స్తోమతను బట్టి కానీ వారి సంస్కారాన్ని అంచనా వేయకూడదని తెలుసుకోవాలి. జై శ్రీమన్నారాయణ. సర్వం కృష్ణార్పణమస్తు. శ్రీమతే రామానుజాయ నమః.